Manyala Srinu Talks స్వాగతం. ఈరోజు ఎక్కడ చూసినా సరే జగన్ అరెస్ట్ చేస్తారా, ఇదే టాపిక్ మీద చర్చలు జరుగుతున్నాయి. ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, ఇటు సోషల్ నెట్వర్క్లో, ఆఖరికి రచ్చబండ లాంటి ప్రాంతాల్లో కూడా జగన్ అరెస్ట్ చేస్తారా, జగన్ అరెస్ట్ చేస్తారా, ఈ అంశం మీద ఎక్కువ చర్చలు జరుగుతున్నాయి. అయితే ఇంతకీ జగన్ అరెస్ట్ చేస్తారా? చేయడానికి అవకాశం అంతవరకు ఉంది, చేయకపోవడానికి అవకాశం అంతవరకు, అరెస్ట్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని. ఎందుకంటే ఇప్పుడు కానీ జగన్ గారిని అరెస్ట్ చేయకపోతే ఇంకా అరెస్ట్ చేసే సమయం చంద్రబాబు నాయుడుకి దొరకదు. అది ఎలా అంటే, చంద్రబాబు నాయుడు చాలా తెలివైనవాడు. ఇప్పట్లో అరెస్ట్ చేస్తే ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది కాబట్టి అప్పటికి ప్రజలు మర్చిపోవడానికి అవకాశం ఉంది. ఇది మొదటి పాయింట్. అందుకే ఈ టైంలో అరెస్ట్ చేస్తారు. జగన్ చేసిన తెలివి తక్కువ పని ఏంటంటే, చంద్రబాబు నాయుడిని జగన్ చివరి సంవత్సరంలో అరెస్ట్ చేశారు. దానివల్ల చంద్రబాబు నాయుడికి చాలా సింపతి వచ్చింది. అదే పని కానీ ఇప్పుడు కానీ అదే తప్పు కానీ చంద్రబాబు నాయుడు కానీ చేస్తే, అంటే చివరి క్షణాల్లో కానీ చివరి సంవత్సరాల్లో కానీ జగన్ కానీ అరెస్ట్ చేస్తే ఆటోమేటిక్ జగన్ సింపతి వచ్చి చంద్రబాబు నాయుడుకి మైనస్ అవుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు ఇప్పుడు అరెస్ట్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, గతంలో జగన్ పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. కానీ అప్పుడు జగన్కి మంచి బలం ఉంది. అంటే కుటుంబం, ముఖ్యంగా కుటుంబ బలం ఉంది. అంటే అటు చెల్లి ఇటు తల్లి ఇద్దరు కూడా జగన్ తరపు తిరిగారు. నేను జగనన్న విడిచిన బాణాన్ని అని చెప్పేసి షర్మిల అతని పాదయాత్రను పూర్తి చేయడం కూడా జరిగింది. సో మోరల్ సపోర్ట్ కూడా అప్పట్లో జగన్కు ఉండేది. అలా విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు మంచి అంటే గొప్ప గొప్ప నాయకులు జగన్ పక్కన ఆ రోజు ఉన్నారు. ఈ రోజు కానీ చూసుకున్నట్లయితే తల్లి లేదు, చెల్లి లేదు. సరిగ్గా ఆయన మీద కేసు కేసులు వేయడం కూడా జరిగింది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇతను కానీ జైలుకి వెళ్తే పార్టీ బలహీనం అవడానికి అవకాశం ఎక్కువ ఉంది అని చంద్రబాబు నాయుడు అన్నారు. అంతేగాని సరైన లీడర్ కూడా లేదు. ఏదో బొత్స సత్యబాబు లాంటి సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ మొత్తం స్టేట్ అంతా చరిష్మా ఉన్న లీడర్స్ ఎవరు లేరు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కూడా వ్యక్తిగత చరిష్మా మీద నిలబడతాయి తప్ప, అంటే అక్కడ ఎన్టీ రామారావు గారిని చూడండి, తెలుగుదేశం ఆయన్ని చూసి ఓటేశారు. అదేవిధంగా తర్వాత చిరంజీవి వస్తే చిరంజీవి కూడా ఒక పద్దెనిమిది సీట్లు ఇచ్చారు. అంటే చిరంజీవిని చూసే ఓటేస్తారు. అలాగే ఇప్పుడు జగన్ చూసి ఓటేస్తారు, అలా పవన్ కళ్యాణ్ చూసే ఓటేస్తారు, చంద్రబాబు నాయుడిని చూసే ఓటేస్తారు. తప్పితే మిగతా వాళ్ళకి అంతగా క్రేజ్ ఉండదు. సో వాళ్ళు నేషనల్ స్టేట్ లెవెల్లో మంచి పాపులర్ లీడర్లుగా వాళ్ళు ఎదగడానికి అవకాశం ఉండదు. అందుకోసం మెయిన్ లీడర్నే జైల్లో పెట్టేస్తే పార్టీ ఆటోమేటిక్ బలహీన పడిపోద్ది. ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ పార్టీని లాగాలి. సో ఇది కష్టం అవుతుంది. ఇప్పటికే చాలా మంది వైసీపీ నుంచి టీడీపీలోకో బీజేపీలోకో జనసేనలోకో వెళ్ళిపోతున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో మెయిన్ లీడర్ లేకపోతే, మెయిన్ లీడర్ని ఒక కేసులో బుక్ చేసి కానీ జైల్లో వేసేస్తే ఆటోమేటిక్ క్యాడర్ అంతా భయపడిపోద్ది. అప్పుడు చంద్రబాబు నాయుడిని అలా జైల్లో వేసిన పవన్ కళ్యాణ్ వెంటనే వచ్చి సపోర్ట్ ఇవ్వడంతో తెలుగుదేశం వర్గాల్లో కొద్దిగా మళ్ళీ ఉత్సాహం వచ్చింది. లేదా వాళ్ళు డేలా పడిపోయారు. మీరు గమనిస్తే చంద్రబాబు నాయుడు గారిని బై రోడ్ జైలుకి తీసుకెళ్తున్నప్పుడు అక్కడ ఎవరు కూడా అడ్డుకునే ప్రయత్నం చేయలేదు. నిజానికి అంత పెద్ద లీడర్ని అలా తీసుకెళ్తున్నప్పుడు ఎక్కడికక్కడ అడ్డగించడానికి ట్రై చేస్తారు. సాధ్యం కాదనుకోండి ఎవరికైనా, కానీ కనీసం ప్రయత్నిస్తారు. చంద్రబాబు నాయుడు విషయంలో జరగలేదు. ఎప్పుడు మళ్ళీ క్యాడర్లో ఒక ఉత్సాహం వచ్చిందంటే పవన్ కళ్యాణ్ రాజమండ్రి జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడిని పరామర్శించిన తర్వాత, ఆయన ధైర్యం చెప్పిన తర్వాత అప్పుడు వచ్చింది తెలుగుదేశం పార్టీలో ఒక ఉత్సాహం. లేకపోతే ఏమి ఉండేది అంటే మెయిన్ లీడర్ జైల్లో పెట్టేస్తే ఆటోమేటిక్గా డేలా పడిపోతుంది. ఇక్కడ కూడా జగన్ ఎప్పుడైతే జైల్లో పెట్టేస్తారో ఆటోమేటిక్ వైసీపీ క్యాడర్లో భయం స్టార్ట్ అవుతుంది, డేలా పడిపోతారు. ఇంకా మన నాయకుడు వస్తాడో రాడో, ఇలాంటి ఎన్నో అపోహలు ఉంటాయి. దాని మీద మీడియా ఎలాగా ఇంకా అక్కడ నుంచి కేసు మీద కేసు తగిలించవచ్చు. అప్పుడు అలాగే కదా పదమూడు ఛార్జ్ షీట్లు అనేసి పదహారు నెలలు ఉంచారు లోపల, అలాగా అవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా చేయొచ్చు వన్స్ లోపల పంపిస్తే అంటే అన్న అవకాశం చంద్రబాబు నాయుడుకి ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు తెలివి తక్కువైనడు కాదు, అంటే క్యాడర్ అలా చెప్తుంది చంద్రబాబు నాయుడుకి, తకిమా మినిస్టర్స్ గట్రా వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు. కానీ చంద్రబాబు నాయుడు ఆచితూచి మాత్రం అడిగేస్తారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మొన్న క్యాబినెట్లో మాట అన్నాడు. ఏంటన్నాడంటే ఈ లిక్కర్ స్కామ్ కేసు గురించి ఎవరు మాట్లాడొద్దు, ఎవరు నోరు జారొద్దు అన్నాడు. దీని అనుకుని రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి, సరైన సాక్ష్యాధారాలు చంద్రబాబు నాయుడుకి లభించలేదు, దానివల్లనే ఈ మాట ఉండదు. మనం ఎక్కువగా హైప్ తీసుకొచ్చిస్తే ఆ తర్వాత అరెస్ట్ చేస్తే ప్రజల్లో సానుభూతి రావడానికి కూడా అవకాశం ఉంటుంది అన్నది కూడా కావచ్చు. లేదు జగన్ జాగ్రత్త పడిపోతాడు, అంటే ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించడం ఇలాంటివి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్ ఆఫ్ సడన్ గా అరెస్ట్ చేయాలనేది చంద్రబాబు నాయుడు ప్లాన్. నా అంచనా ప్రకారం నిజంగా అందులో సాక్ష్యాధారాలు కానీ ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అతి త్వరలో జగన్ అరెస్ట్ అయిపోతాడు. ఎందుకంటే ఇదే సరైన సమయాన్ని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా లోకేష్ భావిస్తున్నారు. లోకేష్కి ఎంతవరకు జగన్ లోపల పంపించాలని ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు అనుభవం అయినవాడు కాబట్టి ఆయన ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి లక్ష సార్లు ఆలోచిస్తాడు, ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు. అంటే కొడితే ఎలా ఉండాలంటే మళ్ళీ బయటికి రాకూడదు అన్నట్లు కొట్టాలి అన్న ప్లాన్తో చంద్రబాబు నాయుడు. మామూలు లోకేష్ ఏంటంటే ముందు అర్జెంట్ మనల్ని అంటే చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టాడంటే ఇతన్ని జైల్లో పెట్టేస్తే లెక్క సరిపడుతుందని లోకేష్ భావిస్తారు. అంటే వాళ్ళిద్దరు ఆలోచనలో తేడా ఉంటుంది. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు తొందర పడతాడు అని నేను అనుకోను. కానీ తెలుగుదేశం కేడర్తో ఇదే సరైన సమయం మాత్రం చంద్రబాబు నాయుడు చెప్పింది అని మాత్రం తెలుస్తుంది. కాబట్టి ఏ క్షణమైనా జగన్ అరెస్ట్ అయితే, జగన్ అరెస్ట్ అయితే పార్టీ ఏమవుతుంది అనేది కూడా ఇంకో ప్రశ్న వస్తుంది. కొంతమంది ఏమి వ్యాఖ్యానిస్తున్నారంటే ఇది తీసుకెళ్లి బీజేపీలో కలిపేస్తారు, అలాగే జగన్ భయపడుతున్నాడు అందుకే నన్ను ప్రెస్ మీట్ పెట్టాడు అని కొంతమంది వ్యాఖ్యానిస్తారు. కానీ నా అంచనా ప్రకారం జగన్లో ఎక్కడ భయం మాత్రం కనపడటం, భయపడ్డు. ఎందుకు భయపడ్డు అంటే ఆల్రెడీ అతను పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చినాడు, ఆయన సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఫైట్ చేసి వచ్చినాడు కాబట్టి అతనికి ఆ పోరాట పట్టు ముందు ఫైట్ చేయగలడు. ఇక జైలుకి వెళ్తే ఇంకా నాలుగు ఓట్లు ఎక్స్ట్రా వస్తాయని కూడా ఆలోచించే రాజకీయ నాయకులు మన దేశంలో ఉన్నారు. మనం జైలుకి వెళ్తే చాలు మనకు నాలుగు ఓట్లు ఎక్స్ట్రా వస్తాయనుకుంటే తప్ప దానివల్ల భయపడ్డు. రెండోది ఏంటంటే ఆయన వెళ్ళిపోయినంత మాత్రం పార్టీ ఏమీ బలహీన పడదు. ఎందుకంటే ఇదే పెద్ద కేసు ఏం కాదు, ఇందులో నెల నెలలు అందులో జైల్లో ఉంచేసే పరిస్థితి ఇప్పుడు ఉండదు ఈ కేసులో. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడానికి ఇంకా ఆలోచించడానికి ఇంకొక ముఖ్య కారణం ఒకటి ఉంది. అదేంటంటే సుప్రీంకోర్టు ఈ మధ్యనే ఇటువంటి లిక్కర్ స్కామ్ కేసులోనే ఒక రూలింగ్ ఇచ్చింది. ఏమి ఇచ్చిందంటే మీరు ఇష్టం వచ్చినట్లు అరెస్ట్ చేసుకుని వెళ్ళిపోకండి, ముందు విచారణ చెయ్యండి, ప్రాథమిక సాక్ష్యాధారాలు సంపాదించండి, విచారణ చేసిన తర్వాత మాత్రమే అరెస్ట్ చేయాలి తప్ప లేదంటే అరెస్ట్ చేయకండి. విచారణలో అంటే సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు ఉద్దేశం ఏంటంటే ఖచ్చితమైన సాక్ష్యాధారాలు ఉన్న తర్వాత అరెస్ట్ చేయండి అని చెప్తుంది. సాధారణంగా ఏం జరుగుతుందంటే ఎవరి మీద ఒక ఆరోపణ చేసి పోలీసు వారు కోర్టు తీసుకెళ్ళాలంటే అక్కడ కోర్టు వారు ఏం చేస్తారంటే దీనికి సాక్ష్యాధారాలు ఉన్నాయి లేవని పెద్దగా తొంభై శాతం మంది న్యాయమూర్తులు ఏం చేస్తారంటే ముందు రిమాండ్కి పంపించేస్తారు. ఇంతకుముందు దీని మీద వీడియో కూడా చేస్తాను. అది చాలా రాంగు, ఎందుకంటే ప్రాథమిక హక్కులకి అది ఇబ్బంది కలిగిస్తుంటుంది. అది ఎవరి మీద నాకు పడలేదు అనుకోండి, నేను ఒక ఫాల్స్ రిపోర్ట్ వడ్డించి అన్ని జైల్లో తోయించవచ్చు కదా. కాబట్టి కోర్టు కంపల్సరీగా ప్రాథమిక సాక్ష్యాధారాలు మాత్రం పరిశీలించిన తర్వాతే అవి ఉన్నాయి అనుకుంటేనే అప్పుడు రిమాండ్కి పంపించాలి. ఇలాగ చాలామంది చేయట్లేదు. ఈ విషయంలో గతంలో సుప్రీంకోర్టు కూడా ఒకసారి వ్యాఖ్య చేసినట్టు జ్ఞాపకం ఉంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా గౌరవ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రీసెంట్గా మీరు ఖచ్చితంగా విచారణ చేయండి, తొందరపడి అరెస్ట్ చేయొద్దు అని క్లియర్ కట్ చెప్పింది. కాబట్టి ఈ విషయం గురించి కూడా చంద్రబాబు నాయుడు కొద్దిగా ఆలోచించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రేపు ఉదయం మళ్ళీ సుప్రీంకోర్టుతో అక్షంతలు వేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకు ఇతను ఆలోచిస్తున్నాడు. అన్నీ సరిగ్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా అతి తొందరలో జగన్ అరెస్ట్ చేయడానికే ఎక్కువ అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talks like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.